పంచాంగకర్తలు ఇప్పుడు వారు ఈ పురస్కారాన్ని అందిస్తున్నారు.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సుమంగవీర్యం మధురిమాగం సమేధమస్య.
సేవారంగం నుంచి శ్రీ రమేష్, శ్రీమతి
చిన్న కరెక్షన్ అండి, నేను పంచాంగకర్తని కాదు, ఆవిడ పంచాంగకర్త. కాబట్టి ముందుగా ఆవిడ రెండు ముక్కలు మాట్లాడమని తర్వాత నేను రెండు మాట్లాడతాను.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. పెద్దలందరికీ నా నమస్కారాలండి. మీరు వాస్తవమే చెప్పారు. నేను నాన్నగారు గతించిపోయిన తర్వాత నేను ఒంటరిగా ఏ రోజు చేసింది ఏమీ లేదు. నాన్నగారితోనే నేను అన్నీ చేసుకుంటూ వచ్చాను. ఆయన లేని లోటు నాకు ఈయన ద్వారా భర్తీ అయింది. కొన్ని సందర్భాలలో తండ్రి గారు లేని లోటు చాలా ఎక్కువగా ఉంటుంది ఆడపిల్లలకి. ఆ సమయంలో సగం పని చేసి నేను వదిలి వెళ్ళిపోతే మిగతా పని వారు చేసేవారు. ఇందాక మీరు అన్నారు కదా అమ్మగారు, మీరు అన్న మాటకు నేను అంగీకరిస్తాను. వారు కాస్తంత ఎక్కువ, నాకన్నా కొంచెం ఎక్కువ శ్రమిస్తారు, నాకన్నా కొద్దిగా నా బరువు బాధ్యతలు ఆయన ఎక్కువ మోస్తారు. కాబట్టి మీరు అందరూ చెప్పింది వాస్తవమే. నా విషయంలో ఆయన బరువు బాధ్యత ఎక్కువ తీసుకుంటారని నేను భావిస్తాను. భార్యాభర్తలందరూ కూడా చక్కగా కలిసి ఉండాలి. పెద్దలు చెప్పినట్టుగా అందరూ అన్యోన్యంగా ఉంటే బాగుంటుంది. ముఖ్యంగా మీరు ఇక్కడ గమనించింది మరోలాగా అనుకోవద్దు, మీరందరూ పెద్దలు, మీకు ఎక్స్పీరియన్స్ ఎక్కువ. కానీ నేను చూసిన వాస్తవం మాట ఏంటంటే, మన తల్లిదండ్రులు ఎలా అయితే మనల్ని పెంచారో అది మన మీద బాగా రిఫ్లెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఇంతమంది భార్యాభర్తలు సమానమే, చక్కగా కలిసిమెలిసి ఉండాలి, కష్టాన్ని పంచుకోవాలి, నష్టంలో కలిసి ఉండాలని అనుకుంటున్నాం అంటే మనకి ఈ ఆలోచన కల్పించిన మన పెద్దవాళ్ళది. ప్రత్యేకంగా ఆయన విషయంలో కావచ్చు, నా విషయంలో కావచ్చు, మా అత్తగారు, మామగారు, అలానే మా తండ్రి గారు బ్రహ్మశ్రీ ములుగు రామలింగేశ్వర వరప్రసాద్ సిద్ధాంతి గారు, మా అమ్మగారు, వీళ్ళందరికీ నేను ఎంతగానో రుణపడి ఉన్నాను. ఎక్కువ సమయం తీసుకోలేకపోతున్నాను, మరోలాగా అనుకోవద్దండి. మా వారు మాట్లాడతారు ఇప్పుడు. ధన్యవాదాలు.
మాట్లాడమంటారా? ఉందా సమయం? సభకు నమస్కారం. గురుభ్యో నమః. ముందుగా ఈ జన్మ అందించిన నా తల్లిదండ్రులకు పాదాభివందనాలు. తరువాత నా గృహస్థాశ్రమానికి పునాదులు వేసిన మా మామగారు, మా అత్తగారు కన్యాదాత చేసిన గృహస్థాశ్రమం సాఫీగా నడిపించడానికి పూనుకున్న వారికి మళ్ళీ నా పాదాభివందనాలు. ఇప్పటివరకు పంచాంగకర్త పంచాంగకర్త అని అనుకుంటున్నాం మనం. అయితే ఎందుకు మనం పంచాంగకర్తగా అవుతున్నాము? ఎందుకు చేతితో పట్టుకుంటానండి. ఎందుకు మనం అది తీసుకోవాల్సి వచ్చింది? వారి నాన్నగారు సరే 40 సంవత్సరాలుగా panchangam రాసి జ్యోతిష్యం చెప్పి తనకంటూ ఒక సుస్థిరమైన స్థానం సంపాదించుకున్నారు. అయితే వారసత్వంగా వచ్చిన విద్యని స్త్రీగా అందిపుచ్చుకోవడం అనేది ఈ సమాజంలో చాలా ఛాలెంజింగ్ విషయం. అయితే ముందుకు లాగేవాళ్ళు, ముందుకు ప్రోత్సహించే వాళ్ళు చాలామంది ఉంటారు, వెనక్కి లాగేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని వారు కూడా ప్రోత్సహించి అమ్మాయిని శిక్షణ ఇచ్చి ముందుకు నడిపించినందుకు వారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. దాన్ని అందుకుని ఈవిడ ముందుకెళ్ళినందుకు ఈవిడికి నా అభినందనలు. అయితే వారు పోయిన తర్వాత మాకు ఈ స్థాయికి చేరడానికి కష్టాలు చాలానే పడ్డాం. ఏంటంటే ఒక పెద్ద మనిషి రాలిపోయిన తర్వాత ఏమవుతుందంటే వారి చుట్టూ అప్పటి వరకు 40 సంవత్సరాలుగా ఉన్న సన్నిహితులు, స్నేహితులు, మంచివారెవరో చెడ్డవారెవరో అప్పుడప్పుడే బయటపడిపోతూ ఉంటారు. వారు ఒక్కసారి బయటికి వెళ్ళగానే, పరమపదించిన తర్వాత ఈవిడ గారు రంగంలోకి రాగానే అందరి రంగులు బయటపడ్డాయి మాకు. So we started from ground zero. So ఇప్పుడు ప్రస్తుతం మేము ఇక్కడ ఉన్నాము అని అంటే బహుశా ఆ గ్రౌండ్ జీరో నుంచి చేసిన పనికి రికగ్నిషను, అది మాకు గుర్తింపు లభించినందుకు, ఆ అమ్మవారి ఆశీర్వచనాలు మాతో ఉన్నందుకు, పైవారు ఆ పితృదేవతల ఆశీర్వచనాలు మాకు ఉన్నందుకు, మీ అందరి సహకారాలు మాకు అందినందుకు కృతజ్ఞతలుగా చెప్పుకుంటున్నాం. Thank you so much అండి, ధన్యవాదాలు. కాస్త ఇంగ్లీష్ పదాలు ఎక్కువైనా పడితే క్షమించండి, తెలుగులో ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నిస్తాం. Thank you, ధన్యవాదాలు.